ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ప్రపంచం అంతా కూడా ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకుంటా ఉంది. అయితే ఈ సింధూర్ సక్సెస్లో కానీ, లేదు దీన్ని ఒక రకంగా ప్రపంచానికి తెలియజేయటంలో కానీ భారత ఆర్మీ గొప్పతనాన్ని, భారత ఖ్యాతిని, భారతీయ సాంప్రదాయక విలువలని ప్రపంచానికి తెలియజేయటంలో కానీ మోడీ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్లో మోడీ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఆపరేషన్ని మోడీ ఎలా సక్సెస్ చేశారు, అసలు ఎలా ప్లాన్ చేశారు, ఆయన పన్నిన స్ట్రాటజీ ఏంది, ఆ స్ట్రాటజీ ముందు ప్రపంచం మొత్తం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి, ఈ విషయాలన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నా ముందున్నారు డైనమిక్ జర్నలిస్ట్, నంది అవార్డు గ్రహీత, కిరణ్ టీవీ ఓనర్ కిరణ్ గారు. సార్ నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే.
భారత మాతాకి జై.
బాగున్నాను. భారత్ మాతాకి జై.
సార్, ఆపరేషన్ సింధూర్ దీని గురించి ఇవాళ దేశం కాదు ప్రపంచం అంతా చర్చించుకుంటా ఉంది.
ఎస్ ఎస్
ఇన్నాళ్ళు మనం రష్యా బలగాల ఘనత, అమెరికా బలగాల ఘనత, బ్రిటన్ బలగాల ఘనత గురించి పుస్తకాలు చదువుకుంటూ ఉండేవాళ్ళం. ఇవాళ భారత బలగాల ఘనత గురించి ప్రపంచం మొత్తం చదువుకోవాల్సిన ప్రత్యేకమైన పరిస్థితి క్రియేట్ చేసి పెట్టాం మనం.
అవును
అయితే ఈ ఆపరేషన్ సింధూర్లో మోడీ గారి ఖ్యాతి, మన ప్రధానమంత్రి మోడీ గారి ఖ్యాతి, ఎందుకంటే కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు ప్రత్యేకించి ఒక పదాన్ని వాడారు. ఇంతకుముందు ఎప్పుడు లేదు ఉగ్రవాద దాడి చేసినప్పుడు మోడీకా బోలో మోడీకా బోలో అన్నారు.
అవును.
మోడీ గారికి వాళ్ళు ఏం చెప్పన్నారు, మన బాధితులు ఏం చెప్పారు, మోడీ గారికి ఏమర్థమైంది, ఏం చేశారంటే ఏం చెప్తారు?
ఓకే, ఇక్కడ ఇది ఇది గతంలో జరిగిన దాడులకు దీనికి పోలిస్తే ఇది పదింతలు తీవ్రమైంది ఇది. సో ఇక్కడ వాళ్ళు మోదీకో బోలో మోదీకో బోలో అంటే మోదీ స్పెషల్ ఏముంటుంది, ఒక అందరు ప్రధానిలాగే చేశారా, మోదీ ఏమన్నా డిఫరెంట్గా భిన్నంగా అప్రోచ్ అయ్యారా అంటే పాయింట్ వన్, ఓవరాల్గా దాడి జరిగిన తర్వాత కూడా ఇవాల్టికి పాకిస్తాను తాను బాధిత దేశంగా చెప్పుకోలేకపోతా ఉంది.
అవును
అంత పకడ్బందీగా దాడి చేశారు. ఎందుకు దాడి చేశాం, ఎలా దాడి చేశాం, ఏ పరిస్థితుల్లో దాడి చేయాల్సి వచ్చింది, పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను కొట్టొచ్చిన తర్వాత కూడా ప్రపంచం మనల్నే సమర్థిస్తోంది.
అవును
ఇది మోదీ గారి డిప్లొమసీ. ఆయన యొక్క ఈ విదేశీ వ్యవహారాలు మనం ఎప్పుడు అనుకుంటుంటాం, మోదీ గారు ఆ దేశంకి వెళ్ళారు, ఎంతసేపటికైనా టూరిస్ట్లా ఉన్నారు, ప్రధాన టూరిస్టా అంటారు కదా.
అవును
అలాంటి విమర్శలు ఎందుకు? ఆ దానికి సమాధానం ఏంటంటే ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా మోదీనే బలపరుస్తూ ఉన్నాయి.
అవును
పరోక్షంగా కొన్ని, ప్రత్యక్షంగా కొన్ని బలపరుస్తున్నాయి. ఇది ప్రధానమైన నెంబర్ వన్. నెంబర్ టూ, గతంలో కూడా చేశాం కదా బాలాకోటు, మరి వాటన్నిటికీ లేని ఈసారి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు.
అవును.
ఆ పేరు పెట్టడంలో మోదీ గారి పాత్రనే ఉన్నది. ఆ పేరు సూచించింది కూడా మోదీ గారే అని చెప్తున్నారు అనమాట. సైనిక బలగాలు చెప్పి మోదీ గారే ప్రపోజ్ చేశారు ఈ పేరు అని. ఎందుకు ప్రపోజ్ చేశారు మోదీ గారు? సింధూర్ అంటే తిలకం, భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో ఎన్నో ఈ మతాలు పుట్టక ముందు నుంచి సనాతన ధర్మంలో కుంకుమకి, ఈ నెత్తు తల మీద పెట్టుకునే తిలకానికి ఉండే విలువ చాలా గొప్పది.
అవును.
భర్త క్షేమాన్ని, భర్త మీద ఉన్న ప్రేమను తెలియచేసేదే సింధూర్. సో వాళ్ళు ఏమన్నారు, ఆ సింధూర్ని చెరిపేస్తూ మోదీకి చెప్పండి అన్నారు.
అవును.
మోదీ ఏం చేశాడు, అదే సింధూర్ పేరుతో ఆపరేషన్ సింధూర్ అని పెట్టి వాళ్లకు రక్త తిలకం దిద్దారు.
<laughs> అవును.
That is Modi.
అవును.
సో ఆ మోదీ గారు ఆ పేరు పెట్టడం రెండో పాయింట్. మూడో పాయింట్, ఎవరితో చేయించాడు ఇదంతా? సోఫియా ఖురేషి అనే ఒక ముస్లిం మహిళ కల్నల్, ఆవిడతో చేయించారు ఈ ఆపరేషన్ అంతా కూడా.
అవును.
అలాగే జుబేర్ అని ఒక వ్యక్తి ఈ పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఉంటూ అతను ఫ్యాక్ట్ చెక్ అనే బాధ్యతను అతను తీసుకున్నాడు. ఎక్కడైతే పాకిస్తాను తప్పుడు ప్రచారం చేస్తుందో దాన్ని అక్కడికక్కడికి అక్కడికక్కడ ఫ్యాక్ట్ చెక్ ద్వారా మీరు చేస్తున్న తప్పు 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 అని చెప్పించాడు. ఇంకొకటి కీలకమైన అంశం, అసదుద్దీన్ ఓవైసీని మనం ఎప్పుడైనా ఊహించగలం ఎలాగా?
<laughs>
భారతీయ జెండాను తలపాగాగా కట్టుకొని చుట్టూతా జెండాలతో పెట్టుకొని భారత్ మాతాకి జై అని దిక్కులు పిక్కటిల్లేలా మాట్లాడు అరుస్తున్నాడు.
అలా మాట్లాడకపోతే, అలా ఉండకపోతే తరిమేసే పరిస్థితిని క్రియేట్ చేసిన తర్వాత తప్పదు కదా సార్.
ఆ ఎందుకు అంటే ఇవాళ పాకిస్తాన్ ఆలోచించింది, ఆశించింది వేరు.
అవును,
పాకిస్తాన్ ఏం ఆశించింది? ఇవాళ పాకిస్తాన్ స్ట్రాటజీ ఏంటంటే హిందువా కాదా అని అడిగి కాల్చేస్తే మనోభావాలు దెబ్బతింటాయి, ఎమోషన్ ఫీల్ అవుతాము, ముస్లింల మీద ద్వేషం వస్తుంది, ఒకళ్ళకొకళ్ళు కొట్టుకుంటాము, రక్తపాతం జరుగుతుంది, అంతర్గత యుద్ధం జరుగుతుంది, బై ఆ బయట నుంచి శక్తి లేకపోతే ఇంట్లో మంట అంటిద్దాము అనుకున్నారు.
హిందూ ముస్లిం కొట్టుకుంటారు. అవును అవును, మన అంతర్గతాన్ని చూపించి వాళ్ళ అంతర్గత యుద్ధాలు క్లోజ్ చేసుకోవచ్చు. అవును.
కానీ మోదీ గారు దాన్ని చాలా ప్రభావవంతంగా ఇవాళ అదే ముస్లిం మహిళతోటి, అదే ముస్లిం వ్యక్తితోటి చెక్ పెట్టించాడు.
అవును. అవును.
అలాగే ఈ అసదుద్దీన్ ఓవైసీని కూడా ఎప్పుడు అనని మాట అసదుద్దీన్ ఓవైసీ అనేంతటి ఒక ప్రెషర్ బిల్డప్ చేశాడు.
అవును.
హిందువులు కూడా ఎక్కడ సంయమనం కోల్పోలా.
అవును.
ఎందుకు కోల్పోలా? కాంగ్రెస్ పార్టీ ఉంటే కోల్పోయేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీ కాదు ఇక్కడ, నరేంద్ర మోదీ గారు ఉన్నారు అధికారంలో.
ఆయన ఏదో ఒకటి చేస్తారు, ఆయన పనిష్మెంట్ ఇస్తారు.
భరోసా భరోసా నరేంద్ర మోదీకో బోలో అంటే ఏదో ఒకటి చేస్తాడు ఆయన అనే భరోసాతో నింపాదిగా నిబ్బరంగా ఉన్నారు.
అవును.
సో పాకిస్తాన్ ఆటలు అక్కడ చెల్లల. పాకిస్తాన్కి తిరిగి సినిమా చూపించాడు అదే ముస్లింలతోటి. నువ్వు ఎవరైతే ముస్లింల మీద మీరు ప్రేమ ప్రదర్శించారో, అరే ఇది హిందూ ముస్లిం మత ఘర్షణ కాదు, ముస్లిమ్స్తోనే నీకు బుద్ధి చెప్పిస్తానని చెప్పి చెప్పించి ముస్లిం అయినా హిందూ అయినా సిక్ అయినా క్రిస్టియన్ అయినా పార్సీ అయినా ఎవరైనా కానీ అందరం భారతీయులేమైన మెసేజ్ని ప్రపంచ దేశాలకి ఇప్పించాడు.
అవును. అవును, మన ఐక్యతను చూపారు.
అదేవిధంగా అతడు సినిమా చూశారుగా మీరు? అతడు సినిమాలో తనికెళ్ళ భరణి డైలాగ్ ఒకటి ఉంది, ఏం కొట్టాడురా వీడు, అంటు కట్టినట్టు కొలతేసినట్టు కొలిచి కొలిచి కొట్టాడు రాయుడు అంటాడే, అట్లా భారతదేశం సైన్యం కూడా కరెక్ట్గా కొలతేసి కొట్టింది. తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పాటు అక్కడ ముజఫరాబాద్తో మొదలు పెడితే ఇక్కడ పంజాబ్లో ప్రావిన్స్ వరకు పిచ్చ కొట్టుడు కొట్టింది. కరెక్ట్గా ఎక్కడ పడాలో అక్కడ మిసైల్ పడింది, ఎవరిని కొట్టాలో వాడినే కొట్టింది.
అవును అవును.
ప్రపంచ దేశాలు మళ్ళీ మనకి ఎందుకు ఇవాళ మద్దతు ఇస్తున్నాయంటే ఎక్కడ సైనికుల మీద, సైనిక స్థావరాల మీద దాడులు లేవు,
దారి తప్పలేదు, గురి తప్పలేదు.
సివిల్ సివిల్ ఏరియాల్లో దాడి లేదు.
అవును.
ఎక్కడైతే ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళ మీద ఇవాళ అస్గర్ అనేవాడు చనిపోయాడని తాజాగా చెప్తున్నారు. వాడికే ఈ ఐఎస్ఐ వాళ్ళు వీళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ పాకిస్తాన్ జెండాలు దాని మీద పెడుతూ దేశభక్తులు చనిపోయినట్టుగా భావిస్తా ఉన్నారు. ఈ అస్గరే కాందహార్ హైజాక్ నుంచి అనేక కార్యకలాపాల్లో ఈ అస్గరే ప్రధానమైన బ్యాక్ బోన్.
ఓకే.
మసూద్ అజార్ వెనక ఉండి మొత్తం పన్నాగాలన్నీ పన్నిది. అతన్ని కొట్టిన తర్వాత పాకిస్తాన్ ఏం చెప్పుకుంటది ఇప్పుడు?
అవును.
అతను ద్రోహి, అతను దుర్మార్గుడు మసూద్ అజార్ అని చెప్తున్నాడు. మసూద్ అజార్ ఇవాళ మళ్ళీ లేఖ రాశాడు నీ అంతు చూస్తానని.
<chuckles>
సో మసూద్ అజార్ ఇలా రాశాడంటే మసూద్ అజార్ చనిపోతే, మసూద్ అజార్ కుటుంబ సభ్యులు చనిపోతే, అక్కడ ఉండే మదర్సాలో ఉండి ఈ కుట్రల పని ఉగ్రవాద ముఠా చనిపోతే వాళ్ళు మళ్ళీ ఇవాళ నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తున్నారంటే ప్రపంచానికి తెలియలేదా సివిలియన్స్ చనిపోయారో లేకపోతే ఉగ్రవాదులు చనిపోయారో?
అవును.
సో ఈ రకంగా నరేంద్ర మోదీ గారు గతంలో ఒక బాలాకోట్ మీద దాడి చేస్తే అలాంటి తొమ్మిది బాలాకోట్ల మీద దాడి చేయించాడు.
అవును.
ఇలాగ భారతదేశంలో మత సామరస్యం ఎక్కడ దెబ్బతినకుండా చూశాడు. ప్రపంచంలో భారత ఖ్యాతి ఎక్కడ భారతదేశం మీద ఒక మచ్చ లేకుండా చూశాడు.
అవును.
అలాగే భారతదేశంలో విపరీతమైన ఎమోషన్ వస్తుంది. ఇంకా ఇప్పుడు పది రోజులకి సర్జికల్ స్ట్రైక్ చేశాం, పన్నెండు రోజులకి బాలాకోట్ చేశాం, ఇంకా మనం ఇప్పుడు చేతులు ముడుచుకుని కూర్చున్నాం అనే పరిస్థితిలో కొంత ఎమోషన్ వస్తున్న స్థితిలో ఎక్కడ సైనికుల మీద ప్రెషర్ పెట్టలా, టేక్ your own decision అన్నాడు. సో అంతర్జాతీయ స్థాయిలో భారతదేశాన్ని తప్పు పట్టని విధంగా ఈ దాడులకు పురిగొల్పటం, అదే సమయంలో ఎక్కడ కూడా ప్రెషర్ ఎంత వస్తున్నా ఆ ప్రెషర్ని తనలోనే అను అణుచుకున్నాడు.
అవును.
సైనికుల మీద ప్రెషర్ పెట్టల, టేక్ your own time అన్నాడు.
అవును.
అదును చూసి కొట్టండి అన్నాడు. ఇక్కడ ఒక చిన్న వ్యూహం పన్నాడు. వ్యూహం ఏంటి? Mock drill. Mock drill అంటే ఇక్కడ మాక్ డ్రిల్ పాకిస్తాన్ అనుకుంది, మాక్ డ్రిల్ అంతా రెడీ చేసుకుంటున్నాడు, సన్నద్ధం జరుగుతూ ఉంది, సన్నద్ధత తర్వాత మన మీద దాడి చేస్తారు, వాళ్ళన్నీ ప్రిపేర్ అయిన తర్వాత మన మీద కొడతారని నింపాదిగా రిలాక్స్ అయింది. ఉగ్రవాదులు కూడా ఏంద్రా బాబు ఇన్ని రోజులు చూసాము, మన మీద దాడి ఏం చేయట్లేదు కదా, ఎవరి పాటికి వాళ్ళు మళ్ళీ తమ స్థావరాలకు చేరుకున్నారు. ఇదే కరెక్ట్ టైం అనుకుంది. అలా ఏ మార్చి కొట్టిన స్పిన్ బౌలింగ్లో గుగ్లీ వేస్తాడు చూసారా, అట్లా గుగ్లీ వేశాడు.
<chuckles>
సో ఇటు వస్తుంది కదా ఆఫ్ స్పిన్ కదా అనుకుంటే లెగ్ స్పిన్ వచ్చి కొట్టేస్తుంది అనమాట. ఆ రకంగా క్లీన్ బౌల్డ్ చేశారు. ఇవాళ స్పష్టంగా బాధితులతోటే చేయించాడండి. ఇవాళ ముస్లింలు నిజంగా చెప్పాలంటే బాధితులు హిందువులు కాదండి, ముస్లింలు.
అవును.
కాశ్మీర్లో ఇవాళ వాళ్ళకు ఉపాధి ఎవరికి పోతుందండి? ముస్లింలకు కదా.
వారికి వారికే కదా, సగటు కాశ్మీరీకే కదా.
సో సగటు కాశ్మీరికే కదా.
అవును.
సో ఆ ముస్లింలతోటి ఇవాళ సోఫియా ఖురేషి, కశ్మీర్లో గతంలో బాధితులు ఎవరు? వీళ్ళ దాడికి పారిపోయిన కశ్మీరీ పండిట్లు. ఆ కశ్మీర్ పండిట్ విక్రమ్ మిస్త్రీ మొత్తం మధ్యలో కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ బ్రీఫ్ చేశారు ఆయన, విదేశాంగ కార్యదర్శి. ఆ తర్వాత వ్యోమికా సింగ్, ఆమె ఒక సిక్కు మహిళ.
అవును.
ఇలాగా అన్ని అంటే కేవలం ఇక్కడ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్న ఒక స్ట్రాటజీని నరేంద్ర మోదీ గారు అమలు చేశారు. చాలా నింపాదిగా ప్రశాంతంగా ప్రశాంత వదనంతో కనిపించాడు. బాలాకోట్ దాడుల ముందు అలాగే కనిపించాడు, ఇప్పుడు అలాగే కనిపించాడు. కానీ దాడి మాత్రం తుత్తునీయలు చేశాడు.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఏడుస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు, మళ్ళీ మా మీద మళ్ళీ మాకు తొమ్మిది చో తొమ్మిది చోట్ల దాడి చేశారండి, డ్రోన్లతో దాడి చేశారండి, మేము గట్టిగా ప్రతిఘటించామండి, అదండి ఇదండి అంటున్నారు. భారతదేశం ఇప్పటివరకు స్పందించలేదు. కానీ బట్ ఒకటైతే వాస్తవం, ఇది ఫేజ్ వన్ మాత్రమే అని మాత్రం చెప్పింది.
అవును
ఫేజ్ టూ ఉండొచ్చు, ఫేజ్ త్రీ ఉండొచ్చు.
సార్, ఇప్పుడు సింధూర్ టూ పాయింట్ ఓ ఉండబోతుంది. హఫీజ్ సయ్యద్ అంతం మరియు మసూద్ అజర్ వారిద్దరిని ఖతం చేయటమే మన ఆర్మీ యొక్క ఒక లక్ష్యంగా పెట్టుకున్నట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏమంటారు?
డెఫినెట్గా ఇంతకు ముందు జరిగిన వాటిల్లో ఏంటంటే ఉగ్రవాద శిబిరాన్ని కొట్టి చూపించాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరైతే కీలకంగా ఈ దాడుల వెనక ఉన్నారో, గతంలో ఉన్న సూత్రధారులు ఎవరైతే ఉన్నారో, మసూద్ అజర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొక హఫీజ్ సయ్యద్ కావచ్చు, వీళ్ళని మట్టుబెట్టే కార్యక్రమం ఇవాళ చూడండి ఎంత ఇంటెలిజెన్స్ ఎంత బలంగా ఉందో చూడండి.
అవును, హఫీజ్ సయ్యద్ కావచ్చు,
వాడు ఎక్కడ దాచిపెట్టారు, చిలుక ప్రాణం ఏదో చెట్టు త్వరలో ఉన్నట్టుగా అక్కడెక్కడో దాచిపెట్టారు అసూద్ మజర్ అజర్ మసూద్ని.
మసూద్ గారు
అట్లాంటి వ్యక్తిని దాడి చేసి వాడు అటు ఇటు వాడు ఉండుంటే అసలు అయిపోయేవాడు. కానీ పద్నాలుగు మంది చనిపోయేవాడు, తప్పించుకున్నాడు.
అయిపోయాడు.
బహుశా వాడు తప్పించుకోవటం అది పాకిస్తాన్కే నష్టం చేస్తుంది, వాడి కోసం మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది.
<laughs>
సో ఈసారి కొడితే అట్లా ఇట్లా ఉండదు. డెఫినెట్గా ఇప్పటికే భారతదేశానికి సంబంధించి ఐక్యరాజ్య సమితిలో కూడా భారతదేశాన్ని ఎవరు తప్పు పట్టలేదు. మొన్న ఐక్యరాజ్య సమితిలో సమావేశం జరిగినప్పుడు భారత్ని దోషిగా చూపేందుకు పాకిస్తాన్ ప్రయత్నం చేసింది.
ఇలా పాకిస్తాన్ ఏకాకిని కూడా చేసింది భారత్.
పాకిస్తాన్ ప్రయత్నం చేస్తే ఐక్యరాజ్య సమితిలో దేశ సభ్య దేశాలన్నీ పాకిస్తాన్ అడిగాయి, సరే ఏంది కథ, మరి మీ ఉగ్రవాదుల స్థావరాలు కొట్టారు కదా, మరి ఉగ్రవాదుల స్థావరాలకు సంబంధించి ఏంటి, ఎందుకు మీరు అట్లా అణుబాంబుల ప్రస్తావన ఎందుకు తెచ్చారు?
అవును,
అణుబాంబులు అనేవి మీ దగ్గర మీ సేఫ్ గార్డ్ చేసుకోండి, మిమ్మల్ని మీ మీద ఎవరు దాడి చేయకుండా చూడటానికి అదొక అస్త్రంగా వాడాలి తప్ప మేము అణుబాంబులు వేస్తే ఏమైనా దీపావళి టపాకాయలా వేయటానికి అలా అనేసరికి ప్రపంచం మొత్తం కూడా దాన్ని ఉగ్రదేశంగా, దేశాన్నే ఉగ్రదేశంగా చూసే పరిస్థితి కనిపించింది.
<laughs>
అంటే వాళ్ళ గొయ్యి వాళ్ళే తోకులు. ఎక్కడ భారతదేశంలో ఏ మంత్రి కానీ ఏ ప్రధానమంత్రి కానీ ఉగ్రవాదులను ఎక్కడున్నా వెతికి చంపుతామని చెప్పారే తప్ప పాకిస్తాన్ మీద దాడి చేస్తామని యుద్ధం చేస్తామని ఎక్కడ చెప్పాల. సో అద్భుతమైన స్ట్రాటజీ ఏంటంటే మోదీది మరోది ఉక్కిరి బిక్కిరి చేయటం. వాటర్ వార్ స్టార్ట్ అయిపోయింది. ఏమి ఒక్క రక్తపు చుక్క చెందదు, కానీ అక్కడి ప్రజలు పాకిస్తాన్ మీద తిరగబడే రోజు రాబోతా ఉంది.
యా, మరో బంగ్లాదేశ్ కాబోతుంది.
మరో బంగ్లాదేశ్గా, మరో బంగ్లాదేశ్ బలూచిస్తాన్ మరో బంగ్లాదేశ్గా అవతరించబోతోంది.
ఎస్ ఎస్
ఇవన్నీ జరగబోతున్నాయి రానున్న రోజుల్లో. పాకిస్తాన్ ఎంత త్వరగా రాజీ చేసుకుంటే అంత మంచిది. నిన్న దాడి జరగగానే ఏమన్నారు, దాడి జరిగిన తర్వాత ఎవడైనా మేము రాజీకి కూడా సిద్ధంగా ఉన్నాం ఎవడైనా అంటాడా?
రాజీకి సిద్ధంగా ఉన్నాం అంటున్నాడు పాకిస్తాన్ వాడు. ఏమని? సో ఎవరైనా ప్రప వాళ్ళు కామ్గా ఉంటే మేము కూడా కామ్గా ఉంటాం. ఇంకంటే అరే ఆల్రెడీ దాడి చేశారు కదరా మీ మీద, మీరు ప్రతీకార దాడి మా మీద దాడి చేశారండి అని చెప్పుకోవాల్సింది పోయి వాళ్ళు కామ్గా ఉంటే మేము కూడా రాజీ కోసం మేము రెడీగా ఉన్నాం అంటున్నారు. అంటే వాళ్ళకి అర్థమైపోలేదు అక్కడ.
అవును.
సో వాడు అణుబాంబు లాంటి మాటలు మాట్లాడితేనే ప్రపంచ దేశాలు కుమ్మేస్తున్నాయి. మరి అటువంటప్పుడు నిజంగా ఏదైనా తప్పుడు పని చేస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు.
Thank you.